వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక కూల్చివేతలతో ప్రారంభమైతే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జాతీయత పెంపొందించేలా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కృషి చేయడం అభినందనీయమని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర యాదవ్ పేర్కొన్నారు. వంద అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీద రవిచంద్ర యాదవ్ మాట్లాడుతూ MLA కృష్ణారెడ్డి ఇలాంటి కార్యక్రమం చేయడం అభినందనీయమని వివరించారు. అందుకు సహకరించిన కృష్ణారెడ్డి కుమార్తెలను ఆయన అభినందించడం జరిగింది. కావలి MLA కు నాలుగు సంవత్సరాల పది నెలల కాలం ఉన్న నాలుగు సంవత్సరాల్లోనే కావలిని అభివృద్ధి చేస్తారని ఈ సందర్భంగా పేర్కొన్నారు. అనంతరం MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డిని బీద రవిచంద్ర యాదవ్ ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
బృహత్తర కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినందుకు బీద రవిచంద్ర గారు శాలువాతో సత్కరిస్తున్నారు.
ఉన్నా ఎవరు శాసనసభ్యులకున్నా ఎన్నడూ జరగనటువంటిది ఈనాడు ఏదైతే వందడుగుల జాతీయ జెండా నిర్మాణం, ఈ జాతి నిర్మాణానికి అహర్నిశలు శ్రమించినటువంటి పెద్దల చిత్రాలు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈ కావలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు మొదలుకొని బత్తిన రామకృష్ణారెడ్డి గారి దాకా ఈ కావలి ప్రాంతం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే కావాలంటే ఓ విద్యా సంస్థల పేరు చర్చించుకునేటువంటి పరిస్థితి విశ్వోదయ సంస్థలు. ఆ విశ్వోదయ సంస్థల రూపశిల్పి దొడ్ల రామచంద్రారెడ్డి గారు సినీ రంగంలో ప్రతి నాయకుడిగా అందరి మన్ననలు పొందిన రాజనాల గారి దగ్గర నుంచి అందరినీ భావితరాలకి పరిచయం చేస్తున్నటువంటి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారికి, వారి కుమార్తె అల్లుడు అమ్మాయి ఇంటర్వ్యూ చూశాను. స్వాతంత్ర చరిత్ర పుస్తకాల్లో స్కూల్స్లో చదువుకోవడం తప్పితే మళ్ళీ భావితరాలకి పరిచయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్వాతంత్రోద్యమం నుంచి ఈ జాతి నిర్మాణం ఎవరు అహర్నిశలు మన దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహనీయుల గురించి ఒక్కసారి గుర్తు చేయాలని మా తండ్రి గారి ఆశయానికి మేము కూడా కృషి చేస్తున్నామని చెప్పి నిన్నటి రోజున ఇంటర్వ్యూ చూశాను. ఆ చిన్నారులిద్దరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఐదు సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో ఓ కూల్చివేత జరిగింది. ఆ ప్రభుత్వ పాలన కూల్చివేతతో ప్రారంభమైంది. ఈనాడు కృష్ణారెడ్డి గారు ఒక జాతి నిర్మాణం, భారతీయత, స్వాతంత్ర ఫలాలను గుర్తు చేస్తూ జాతీయ భావాన్ని కావలి ప్రజలకు పెంపొందించేందుకు ఈ జాతి నిర్మాణకర్తల్ని, ఈ కావలి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన మహనీయుల్ని మనందరికీ ఒక పాయింట్ అరేంజ్ చేసి, నేను ఎన్ని చెప్పినా దాన్ని సెల్ఫీ పాయింట్ అంటున్నారు ఇందాక వచ్చినప్పటి నుంచి. కానీ ఈ జిల్లా కాదు, రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఈ నిర్మాణాన్ని తీర్చిదిద్దిన సోదరులు కృష్ణారెడ్డి గారిని అభినందిస్తూ, రాష్ట్రమంతా కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టేదానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం. ఆంధ్రప్రదేశ్ అంతా ఇటువంటి కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టేదానికి రూపుదిద్దినటువంటి కృష్ణారెడ్డి గారికి మరొకసారి అభినందిస్తూ, గాంధీజీ గారు మూడు దఫాలు అల్లూరు, బిట్రగుంట, కావలి విచ్చేసినటువంటి ప్రాంతం మనది. మన అల్లూరు వాసి వెన్నెలకంటి రాఘవయ్య గారు అనేక ఉద్యమాలకి శ్రీకారం చుట్టినటువంటి ప్రాంతం మనది. అటువంటి ప్రాంతం కావలి పట్టణంలో ఈనాడు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి, ఇది శ్రీకారం మాత్రమే. రాబోయే నాలుగు సంవత్సరాలు కృష్ణారెడ్డి గారికి నాలుగు సంవత్సరాల పది నెలలుంది MLAగా, కానీ నాలుగు సంవత్సరాలే తీసుకుంటున్నాం అభివృద్ధికి. రెండు వేల ఇరవై ఎనిమిది ఆగస్టు పదిహేను కల్లా ఈ కావలి నియోజకవర్గాన్ని సంపూర్ణంగా అన్ని రకాల అభివృద్ధి చేసేదానికి ఆ భగవంతుడి ఆశీస్సులు అందించాలని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహకారంతో పూర్తి స్థాయిలో అభివృద్ధికి మేమంతా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం.